విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ ఎపిసోడ్లో మనం ఈ మధ్య కాలంలో యావత్ భారతదేశాన్ని తన పరుగు ద్వారా ప్రేరేపించినటువంటి ఒక నవ యువకుడు గురించి చెప్పుకోబోతున్నాం. ఒక్క కష్టం, ఒక్క అవరోధం, ఒక్క సమస్య వస్తే చాలు ఆశయాన్ని పక్కన పెట్టేసి ఆగిపోయేటటువంటి యువకులకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే నా ఆశయ సాధనను మాత్రం వదలను అని నిరూపిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి యువకుడి యొక్క గాథను ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతున్నాం. ఆ యువకుడిది ఉత్తరాఖండ్ రాష్ట్రం. ప్రదీప్ మెహ్రా అనేటటువంటి ఈ యువకుడి యొక్క తల్లి ఆరోగ్యం చెడిపోయింది. ఇతడి యొక్క ఆశయం ఏమిటి అంటే, ఎలాగైనా నేను ఆర్మీలో ఉద్యోగం సంపాదించాలి అని చెప్పి ఆ ఆశయ సాధన కోసం ఒకవైపు పని చేసుకుంటూ మరోవైపు తన యొక్క కుటుంబ పోషణని కూడా చూసుకుంటున్నాడు. ఈ తరుణంలో అతని యొక్క తల్లికి లివర్కు సంబంధించినటువంటి సమస్య ఏర్పడింది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఆ వైద్యం చేసేటటువంటి హాస్పిటల్స్ లేకపోవడంతో ఈ కుర్రాడు తల్లిని తీసుకుని ఢిల్లీ చేరుకోవడం జరిగింది. ఢిల్లీలో తోమర్ అనేటటువంటి ఒక హాస్పిటల్లో తల్లిని జాయిన్ చేశాడు. జాయిన్ చేసి తల్లి యొక్క సపర్యలు చూసుకుంటూ అదేవిధంగా వైద్య ఖర్చులు, ఇతర రకాలైనటువంటి ఖర్చులన్నీ చూసుకోవాలి కాబట్టి ఎక్కడో ఒక చోట పని వెతుక్కోవాలి అని చెప్పి ఇతడు మెక్డొనాల్డ్స్ షాపులో పనికి కుదిరాడు. ఇతడి యొక్క దైనందిన జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే, ఉదయం నిద్రలేవడం, నిద్రలేచిన తర్వాత వంట చేసుకోవటం, తల్లికి ఆహారాన్ని ఇవ్వటం, ఆ తర్వాత షాపుకి వెళ్ళడం, ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల దాకా పనిచేయటం, ఆ తర్వాత ఇంటికి రావటం. ఇలా ఒకవైపు తల్లిని చూసుకోవడం, కుటుంబ పోషణ, వంట చేయటం, ఈ అన్ని కష్టాలలో, ఈ అన్ని సమస్యలలో అతడు తన యొక్క ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయాన్ని వదులుకోలేదండి.
ఇలాంటి జీవితం మనెవ్వరికైనా గనుక ఉంటే మనం ఏమనుకుంటామంటే, ఈరోజు ఇలా గడిస్తే చాలు, ఇక మనకి ఆర్మీలో ఉద్యోగం సాధించడం, constable అవ్వడం, ప్రభుత్వ ఉద్యోగం సాధించడం, జీవితంలో ఉన్నత స్థితికి ఎదగడం, ఇవన్నీ తర్వాత విషయాలు రా బాబు, ముందు ఈ జీవితం ఈరోజు ఇలా గడిస్తే చాలు అని చెప్పి అనుకుంటాం. కానీ ఇతడు సామాన్యుడు కాదు, అసామాన్యుడు. ప్రదీప్ ప్రతిరోజు కూడా తన యొక్క షాపులో పని పూర్తయ్యేటప్పటికీ రాత్రి పది అవుతుంది. రాత్రి పది గంటలకి అతడి యొక్క షాపు నుండి అతడి ఇంటికి రావటానికి దాదాపు పది కిలోమీటర్ల దూరం. అతడు ఏం చేశాడంటే, ఆర్మీలో జాయిన్ కావాలి అంటే రన్నింగ్ అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అందువలన అతడు నాకు సమయం లేదని, నేను చాలా కష్టపడుతున్నానని, ప్రొద్దుటి నుంచి సాయంత్రం దాకా నేను చాలా బిజీగా ఉన్నానని చెప్పి సాకులు చెప్పలేదు. సామాన్యులు సాకులు చెబుతారు, అసామాన్యులు సాధించి చూపిస్తారు. మనసు ఉండాలి తప్ప బోలెడన్ని మార్గాలు నీ ఆశయాన్ని నువ్వు సాధించుకోవటం కోసం తెరవబడి ఉంటాయి. ఆ కుర్రాడు ఏం చేశాడు అంటే, రాత్రి పది గంటలకి అతడి యొక్క షాపు నుండి అతడి ఇంటికి రోజు రన్నింగ్ చేసుకుంటూ వెళుతూ ఉంటున్నాడు. విద్యార్థులారా, ఒక్కసారి ఆ యువకుడి యొక్క స్టోరీ మీరు చూడండి. ఆ యువకుడు రాత్రి సమయంలో పరిగెట్టుకుంటూ వెళుతున్నాడు. పరిగెట్టుకుంటూ వెళుతూ ఉంటే మెక్డొనాల్డ్స్లో పనిచేసిన ప్రాంతం నుంచి అతడు ఢిల్లీలోని నోయిడా ప్రాంతంలో ఉండేవాడు. ఆ నోయిడా ప్రాంతంలో పరిగెట్టుకుంటూ వెళుతూ ఉంటే ఆ పక్కనే కారులో వెళుతున్నటువంటి వ్యక్తి ప్రశ్నిస్తున్నాడు, ఏమనంటే, ఎందుకు ఇంత అర్ధరాత్రి సమయంలో ఈ విధంగా నువ్వు పరిగెట్టుకుంటూ వెళుతున్నావు అని చెప్పేసి. అప్పుడు ఆ యువకుడు ఏమన్నాడు అని చెప్పేసి అంటే, నేను పరిగెట్టుకుంటూ వెళ్ళటానికి కారణం ఆర్మీలో జాయిన్ అవ్వాలి అనేటటువంటి నా ఆశయం కోసం. నాకు మరో సమయం దొరకట్లేదు. ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు నా తల్లిని చూసుకోవడం, కుటుంబ పోషణ, వంట చేయటం, ఇలాంటి పనుల్లో బిజీగా ఉంటున్నాను. నాకు ఈ సమయమే దొరికింది కాబట్టి ఈ సమయంలో నేను పరిగెడుతున్నాను అని చెప్పేసి ఆ కుర్రాడు చెప్పడం జరిగింది. చాలామంది విద్యార్థులు కోచింగ్ సెంటర్లలో జాయిన్ అయ్యి constable అవ్వాలి, SI అవ్వాలి, ఆర్మీలో జాయిన్ అవ్వాలి, NAVY లో జాయిన్ అవ్వాలి అని చెప్పి వాళ్ళు అడుగు పెట్టి వాళ్ళు తల్లిదండ్రులు ఫీజులు కడుతూ ఉంటే కోచింగ్ క్లాసులకి సరిగ్గా రాకుండా ఉదయం బద్దకస్తుల్లా నిద్రపోతున్నావు. బద్దకస్తుల్లారా గుర్తించుకోండి, ఈ యువకుడు కంటే ఘోరమైనటువంటి పరిస్థితుల్లో మీ జీవితాలు ఏమీ లేవు. కానీ ఇతడు తనకున్న అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నాడో, మీరు మీకున్నటువంటి అవకాశాన్ని నిరుపయోగం చేస్తున్నారు. కాబట్టి విద్యార్థులారా, మన చుట్టూ చాలామంది వ్యక్తులు మనకు స్ఫూర్తినిస్తూ ఉంటారు. చాలా సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఈ సంఘటనల నుండి మీరు స్ఫూర్తిని పొందాలి. మీ యొక్క విజయ సాధనకి వీటిని ఉపయోగించాలి. వీళ్ళతో పోల్చుకుంటే మనం చాలా సుఖవంతంగా ఉన్నాం, అద్భుతమైన స్థితిలో ఉన్నాం. ఈ స్థితి నుంచి ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే కష్టపడాలి. ఆ అబ్బాయి ఒక అద్భుతమైన మాట చెప్పాడు, జీవితంలో ఏమి సాధించాలన్నా సరే నిరంతరం ప్రయత్నించాలి, కష్టపడాలి. నేను అదే పని చేస్తున్నాను, ఇది నేను బాధగా చేయట్లేదు, ఆనందంగా చేస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి విద్యార్థులారా, ఇలాంటి యువకులు చాలామంది మన చుట్టూ ఉన్నారు. వీరి నుండి మన స్ఫూర్తిని పొందాలి. ఆశను వదులుకోకపోతే అవకాశాలు వస్తాయి. నిరంతర ప్రయత్నం నిన్ను విజేతగా నిలబెడతాయి. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీకున్నటువంటి అవకాశాలను ఉపయోగించుకోండి, విజేతలుగా మారండి. చుట్టూ ఉన్నటువంటి సమాజంలో మీకంటే కష్టపడేటటువంటి వాళ్ళు, మీకంటే సమస్యలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ సహనాన్ని కోల్పోకుండా, స్థైర్యాన్ని వదులుకోకుండా నిరంతర ప్రయత్నం చేస్తూ విజేతలుగా నిలబడుతున్నారు. కానీ చాలామంది ఉన్న అవకాశాలను దుర్వినియోగం చేసి, సమయాన్ని వృధా చేసి పరాజితులుగా ఉండిపోతారు. మరి మీరు ఏ జాబితాలో ఉంటారనేది మీ చేతుల్లో ఉంది. మీరంతా గెలవాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.